ఎప్పుడు ఇల్లు కట్టుకున్నా సరే ఖాళీ స్థలాల్లో కట్టుకునే వాళ్ళు హైట్గానే కట్టుకోండి ఎత్తులో కట్టుకోండి కట్టుకుంటే మీకు పక్క వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉండవు ఉన్నా కానీ ఇంకొక విషయం అక్కడ ఉన్నా కానీ మీరు దానికి కరెక్ట్గా మీరు చేసుకోగలరు కరెక్ట్గా మీరు చేసుకోగలరు హైట్లో మీరు కట్టుకుని ఉంటే అంచేత తప్పనిసరిగా మీరు పక్కింటి వాళ్ళు ముందే ఖాళీ స్థలాల్లో వాళ్ళు కొంచెం హైట్లో కట్టుకోండి అలాగే కొంతమంది అడుగుతున్నారు మేము ఇల్లు కట్టుకుంటున్నామండి కట్టేసుకున్నాం మాకు వెనకాల కూడా అపార్ట్మెంట్స్ లేచినవి ఇటు దక్షిణంలో కూడా లేచినవి అన్నారు ఒక ఆయన ఒక ఆయన వచ్చారు అయితే ఉత్తరంలో మాత్రం డాబాయే కట్టారు రెండంతస్తులే వేసుకున్నారు వాళ్ళు సొంతం వాళ్ళు అని చెప్పారు తూర్పున అయితే రోడ్డు ఉందని చెప్పారు అది కొంతలో కొంత మేలు దక్షిణ హైటు పడవర హైటు ఉత్తరంలో ఒక డాబాలాగా వేసుకున్నారు కొంతవరకు మీకు అది కలిసి వస్తుంది వాస్తురీత్యా మరింత ప్రమాదాలు తీసుకురాకపోయినా ఏదో చిన్న చిన్నవి అడ్లతో మీకు ప్రమాదం అనేటువంటిది ఏం లేదు లోపల ఇల్లు కూడా ఇది మనం మనం ఇప్పుడు చెప్పుకున్నది ఏంటంటే బయట చెప్పాము లోపల ఇల్లు కూడా చక్కగా వాస్తు ప్రకారంగా చేయించుకోండి ఎవరినైనా తీసుకొచ్చి